హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో సమ్మర్లో మన బాడీకి ఎంతో చలువ చేసే రెండు హెల్తీ డ్రింక్స్ ఎలా చేయాలో చూద్దామండి. మనం బయటికి ఎప్పుడైనా వెళ్ళొచ్చినప్పుడు కూల్ డ్రింక్స్ లాంటివి తీసుకోవడం కంటే కూడా ఈ విధంగా హెల్తీ డ్రింక్స్ తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. అయితే వీటిని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి రెండు స్పూన్ల సబ్జా గింజలను తీసుకోవాలి. అలాగే వేరొక బౌల్లోకి రెండు స్పూన్ల చియా సీడ్స్ని తీసుకోవాలి. సబ్జా గింజలు అంటే ఈ విధంగా ఉంటాయండి, అందరికీ తెలిసిందే కదా. ఇవి ఎండాకాలంలో తీసుకుంటే బాడీకి చాలా చలువ చేస్తుంది. అలాగే chiya seeds సమ్మర్లో తీసుకోవడం వలన బాడీకి కూల్ అవడమే కాకుండా బరువు తగ్గడానికి కూడా యూజ్ అవుతుంది. ఇప్పుడు దీనిలో వాటర్ వేసుకొని వన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ డ్రింక్స్లోకి స్వీట్నెస్ కోసం పటికి బెల్లాన్ని నేను యూజ్ చేస్తున్నానండి. సమ్మర్లో చేసుకునే ఏ డ్రింక్స్కైనా సరే పటికి బెల్లం యూజ్ చేయడానికే ట్రై చేయండి. ఆఖరికి మనం మజ్జిగ కలుపుకున్నా సరే పటికి బెల్లం పొడిని వాడండి, చాలా అంటే చాలా చలువ చేస్తుంది. ఈ పటికి బెల్లాన్ని ఈ విధంగా పొడిలాగా రెడీ చేసుకోవాలి. ఇలా పొడి చేసుకొని మనం ఏదైనా ఒక కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు సమ్మర్లో మనం ఏ డ్రింక్స్ కలుపుకున్నా సరే ఈ పటికి బెల్లం పొడి కలుపుకుంటే చాలా చాలా మంచిది. నేనైతే ఒక్కొక్క స్పూన్ లెక్క ఈ సబ్జాలలో అలాగే చియా సీడ్స్లో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని వన్ అవర్ పక్కన పెట్టేసుకున్నాను. వన్ అవర్ తర్వాత చూసేటప్పటికి చూడండి, chiya seeds ఈ విధంగా గంజిలాగా రెడీ అవుతాయి. అలాగే సబ్జాలు ఈ విధంగా థిక్గా రెడీ అవుతాయి. ఇప్పుడు ఏదైనా ఒక గ్లాస్ తీసుకొని మనం నానబెట్టుకున్న మూడు స్పూన్ల సబ్జాలని తీసుకోవాలి. తర్వాత దీనిలోకి అస్సలు ఫ్రిడ్జ్లో వాటర్ యాడ్ చేయకండి, నార్మల్ వాటరు లేదంటే కుండలో వాటర్ని యాడ్ చేసుకొని తీసుకోండి. హెల్త్కి అయితే చాలా మంచిదండి. దీనిలో ఆల్రెడీ మనం పటికి బెల్లం పొడిని యాడ్ చేసాం కాబట్టి జస్ట్ వాటర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, summer special healthy drinks అయితే రెడీ. ఈ సమ్మర్లో మీరు కూడా వారంలో కనీసం త్రీ టైమ్స్ అయినా సరే ఈ హెల్తీ డ్రింక్స్ తీసుకోవడానికి ట్రై చేయండి.